హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హాయ్, నేనండి మిమిక్రీ ఆర్టిస్ట్ గంగాధర్ రెడ్డి అండి. హాయ్ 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 హాయ్. మా ఫ్రెండ్ అల్లూరి సీతారామరాజు గారు మా ఫ్రెండ్ అండి. హాయ్, నేను చాలా చక్కగా మిమిక్రీ చేస్తానండి, ఎన్నో ప్రోగ్రామ్స్ ఇస్తాను. చాలా హైదరాబాద్కు జబర్దస్త్లో సెలెక్ట్ అవ్వాలనుకున్నా. హాయ్, నా నెంబర్ అండి eight five zero one eight seven six eight three eight అండి నా నెంబర్. మా ఊరు వచ్చేసింది పచ్చాల గ్రామం, రాజోలి మండలం, అల్లంపూరు తాలూకా, జోగులాంబ గద్వాల జిల్లా అండి. హాయ్ హాయ్ హాయ్. మీకు మిమిక్రీ కావాలనుకుంటే ఒక్కసారి వినండి. మీకు ఏ ఫంక్షన్ అయినా కానీ, ఏ బర్త్డే ఫంక్షన్ అయినా కానీ నన్ను కలిసండి, నన్ను కాంటాక్ట్లో కలపండి. హాయ్, ఓకే, thank you అండి. మన ముందుకు ఫస్ట్ మన ఒక ఒక తెలంగాణ గారు మాట్లాడితే ఎలా మాట్లాడుతుంది? ఒక సపోజు అలా ఏమమ్మాయి ఓ అమ్మాయి ఏం చేస్తావు నాయనా, వా పుల్లమ్మక్క, వా రామక్క, వా శ్రీపంద్రక్క, ఏం చేస్తావు కొడకాయ్, నాకు నడుము నొప్పులు వచ్చినావు తండ్రి, ఏం చేస్తావు నాయన, వయసు అయిపోయినాక ఏం చేస్తావు కొడక, ముసలి ముసలి పని అయిపోయింది తండ్రి, ఓ మనమనా, ఓ కొడుక, ఏడ ఉండవురా నాయనా, యాదో కొంచెం చూసుకొని చల్లవు, నీ దయ ఉంటే నా దయ ఉంటే తండ్రి, ఏం చేస్తావు నేను. ఇలాంటి తెలంగాణ గారు మాట్లాడితే, అదేవిధంగా మన ఒక
డాక్టర్ రాజశేఖర రెడ్డి కూతురు షర్మిల గారు మాట్లాడతారు.
ఎలా మాట్లాడుతుంది? ఏమండి ఏమండి ఏమండి, ఈరోజు ఇటువంటి కార్యక్రమాన్ని అదేవిధంగా మా అన్నగారు ఏమండి ఈరోజు నేను ఎవరు కాదండి, శర్మి గారు మాట్లాడుతున్నా. ఎందుకంటే అమ్మలు, అక్కలు, అన్నలు ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ ఛానల్లో నేను ఎవరు కాదండి, మా మిమిక్రీ ఆర్టిస్ట్ గంగారెడ్డి గారు చాలా బాగా చేస్తాడు. నేను ఎక్కడెక్కడ ప్రోగ్రాలు చూశాను. మీకు నచ్చినట్లయితే మా మిమిక్రీ ఆర్టిస్ట్ గంగారెడ్డి గారిని పిలిపించాలని నేను కోరుకుంటున్నా. శర్మిల గారు, శర్మిల గారు, శర్మిల గారు.
నందమూరి ఎన్టీఆర్ గారు మాట్లాడితే ఎలా మాట్లాడుతుంది? ఏమంటివి ఏమంటివి, ఏంట మాట ఏంట మాట, ఇది చేతుల పరీక్షేనా, ఇది ఛాతీయ పరీక్షేనా? కాదు, కాకూడదు. అమ్మా ఏ పాపం చేసిందా నా తల్లి? నా తల్లిని చూసినాము, నీ తల్లి గుర్తుకు రాలేదా? అమ్మా ఈరోజు ఎన్టీఆర్ మాట్లాడుతున్నాం.
ఇలాంటి ఎన్టీఆర్ గారు మాట్లాడతారు. అదేవిధంగా సూపర్ స్టార్ కృష్ణ అని మాట్లాడతారని వచ్చి మాట్లాడతారు. ఆయన యాక్షన్ కూడా చూపిస్తాను, యాక్షన్స్.
ఏ రాజు, ఏ రాజు, ఏ రాజు, నేను సూపర్ స్టార్ కృష్ణ మాట్లాడుతున్నా. చాలా తమ్ముళ్ళు, ఈరోజు మీరంతా బాగా ఉండాలి. ఎవరనుకున్నావు మీకంతా చులకనైపోతున్నారు, కానీ నేను అగ్గిపెట్టే ఉందా? ఏ పాపం చేసింది నా తల్లి? నా తల్లిని చూసినప్పుడు నీ తల్లి ఏం గుర్తుకు రాలేదా? అమ్మా, నాయన, తమ్ముడా, బాబు, రావా, ఏమి హత్య చేశావు అమ్మా? ఓకే అండి కృష్ణారెడ్డి. అదేవిధంగా మన మేల్కోటి గారు మాట్లాడుతున్నా మాట ఏమిటి చెప్పండి? నేను మేల్కోటి మాట్లాడుతున్నా, మీరు కూర్చోండి బాబు. నీళ్ళు తాగుతారా, చాయ్ తాగుతారా చెప్పండి బాబు. ఏమి అలా చేస్తారు? మేల్కోటి అంటే చాలా కష్టం కాదు నాయన. ఇలాంటి అదేవిధంగా చంద్రబాబు నాయుడు,
ఏమో తమ్ముళ్ళు, ఏమో చూస్తున్నట్లయితే ఈరోజు ఒక్కటే చెప్తున్నా, చూడ తమ్ముళ్ళు, చెట్టు చిలకమ్మ అమ్మ కొట్టింది, పండు తెచ్చింది, గోట్లో పెట్టింది, గొడుక్కు మనది కాదని చెప్పారు. ఈరోజు అల్లూరి సీతారామరాజు గారు అంటే తక్కువ తినేశారు. మన అన్నగారు చాలా మంచిగా ఉంటాడు, నేను కూడా బాగుంటాను. జై జనభూమి. ఆయ్ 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 అబ్బా, చట్టానికి, న్యాయానికి, నిజానికి, ధర్మానికి కనిపించే మూడు సింహాలైతే రే రే అమ్మ కనిపించే మూడు సింహం నాలుగో సింహం పోలీస్ పోలీస్ రాయ్.
ఓకేనా?